పూర్వం అంటే అనగనగా ఒకప్పుడు ఛేదింపబడని రహస్యంలాంటి ఒక మష్రూమ్ ఉండేదట. దాన్ని చైనాలోని పూర్వీకులు దైవదత్తమైన వనమూలికగా భావించేవారట. ఆరోగ్యపు రహస్యాలను కనుగొనాలి అనుకునేవారంతా పూజ్యనీయమైనదిగా భావించే ఈ అద్భుత వనమూలిక ఉనికి 5000 సంవత్సరాల నాటిది అని తెలుస్తోంది. దీని గురించిన తొలి లిఖిత ప్రస్తావన 2000 సంవత్సరాల నాటి ఒక వైద్య గ్రంథంలో ఉంది. అందులో దీని పేరు లింగ్జీ అని ఉంది. 16వ శతాబ్దం నాటి మరొక చైనా వైద్య గ్రంథంలో దీని పేరు రేషి అని ఉంది. ఆ రకంగా ఇది ఇప్పటి వరకు పాశ్చాత్య దేశాలు సైతం కనుగొనని, ఆ దేశాలకు కనిపించని సంపదగానే ఉంది. ఈ సుప్రసిద్ధ వనమూలిక ఇప్పుడు గ్యానోడెర్మాగా వెలుగులోకి వచ్చింది. ఆధునిక వైద్యశాస్త్రం ఇందులో రోగాలను మాన్పే, యవ్వనాన్ని పెంచే 280కి పైగా క్రియాశీలక మూలకాలు ఉన్నాయని గుర్తించగలిగింది. ఇది విషతుల్య పదార్థాలను తొలగించగలదని, రక్తపోటును తగ్గించగలదని, కణుతులతో పోరాడగలదని తెలుస్తోంది. ఇంకా ఇందులో యాంటీబ్యాక్టీరియల్, యాంటీవైరల్ మరియు యాంటీ మైక్రోబియల్ గుణాలు కూడా ఉన్నాయి.
I love life.
I love life.
I love life.
I love life.
మన జీవితంపై మనకు ప్రేముందని అందరం అంటూ ఉంటాం. కానీ నిజంగా మనం అందుకు తగ్గట్టుగా జీవిస్తున్నామా? బాధగా ఉన్నా కాదని చెప్పక తప్పదు. ఒక్క క్షణం ఆలోచించండి. రోజులో ఎన్నిసార్లు మీరు చేయవలసిన పనికన్నా వెనుకబడి ఉంటూ ఆ సమయపు లోటును ఎలాగైనా భర్తీ చేయాలని ప్రయత్నిస్తూ ఉండి ఉంటారు. నిజమే అనిపిస్తోంది కదూ? మరి ఈ ఉరుకుల పరుగుల జీవితాన్ని వెన్నంటి ఉండే సహజ పరిణామం ఒకటుంది. అదే ఆందోళన, ఆలోచన, ఒత్తిడి. చివరిదైనా చిన్నది కాని మరో అంశం ఏమిటంటే మన ఆహారపలవాట్లు ఖచ్చితంగా మన జీవితంపై మనకున్న ప్రేమకు ప్రతిరూపం కానే కాదు. మనం అనారోగ్యకరమైన చిరుతిండ్లు, మసాలా తిండ్లు, ఒళ్ళొచ్చే తిండ్లు తింటూ ఉంటాం.
దీన్నే మనం ఆధునిక జీవన విధానం అంటున్నాం. ఈ జీవన విధానాన్ని చిన్న చిన్న మాటలో చెప్పాలి అంటే అదే హరి, వరి మరియు కర్రీ. మన జీవిత కథ ఏమిటి అంటే, వయసులో ఉండగా మనం మన ఆరోగ్యాన్ని ఫణంగా పెట్టి డబ్బు సంపాదన కోసం, వస్తుపరమైన సౌఖ్యాల కోసం పరుగులు తీస్తాం. తర్వాత వృద్ధాప్యంలో సంపాదించిందంతా పోయిన ఆరోగ్యాన్ని తెచ్చుకోవడానికో కాపాడుకోవటానికో ఖర్చు చేస్తాం. విషాదకరం కదూ? ఒత్తిడి, ఆందోళన, అనారోగ్యకర ఆహారపలవాట్లు ఇవన్నీ చాలదన్నట్టు మరో కొత్త ప్రమాదం పొంచి ఉంది. అది ఒక అదృశ్య శత్రువు. అది ప్రతిచోటా ఉంది. మనం పీల్చే గాలిలో ఉంది, మనం తాగే నీటిలో ఉంది, మనం తినే తిండిలో ఉంది. అది అనుక్షణం మనల్ని వెంటాడుతూనే ఉంటుంది. ఇక్కడే, ఈ క్షణమే మన శరీరం టాక్సిన్ల దాడికి గురవుతోంది. మన చుట్టూ ఉన్న వాతావరణ కాలుష్యం, మన ఆహారంలోని రసాయనాలు, రోజువారీ జీవితంలో ఎదురయ్యే ఒత్తిడి, ఆందోళన ఇవన్నీ కలిసి మనల్ని టాక్సిన్ల దాడికి గురిచేస్తూ ఉంటాయి. ఈ టాక్సిన్లు మనల్ని ఎలా ప్రభావితం చేస్తాయో వివరంగా తెలుసుకుందాం. ఈ టాక్సిన్లు మన చుట్టూ ఉన్న వాతావరణంలో ఫ్రీ రాడికల్స్ను పెంచుతూ ఉంటాయి. అవి మన ఆ దాడి మాలిక్యులర్ స్థాయిలో నష్టాన్ని కలిగించి శరీరాన్ని, దాని క్రమబద్ధీకరణ వ్యవస్థను సరిగా పనిచేయకుండా చేసి బలహీనపరుస్తుంది. కణాల డీజెనరేషన్, ప్రాణవాయువైన ఆక్సిజన్ సరఫరాను తగ్గిస్తుంది. వయసు మీరే ప్రక్రియను వేగవంతం చేస్తుంది. రక్త సరఫరాను అస్తవ్యస్తం చేస్తుంది. ఫ్రీ ఫ్యాట్స్ను అధికంగా జమ చేస్తుంది. చివరకు అవయవాలన్నింటి మీద భారం పెరిగి శరీర వ్యవస్థ సమతుల్యత దెబ్బతిని అది సరిగా పనిచేయడం మానేస్తుంది. శరీరానికి విశ్రాంతి చాలా ముఖ్యం. లేదంటే అది కుప్పకూల్తుంది. ఫలితం నెమ్మదిగా సామర్థ్యం తగ్గి డీజెనరేషన్ జరిగి జబ్బులకు నెలవై మరణానికి చేరువవుతుంది. మరి ఇదే అంతమా? లేక ఏదైనా ఆశ ఉందా? పరిష్కార మార్గం ఉందా? చీకటిలో చిరుదివ్వెలాంటిదేదైనా ఉందా? అవును, ఉంది. నాలుగు స్తంభాలపై నిలబడే ఒక కొత్త ఆరోగ్యకరమైన, సంక్షేమదాయకమైన నమూనా నిర్మాణంలోనే పరిష్కారం ఉంది. నివారణ, విషతత్వ విముక్తి, సాధారణ స్థితి మరియు లోప నివారణ అంటే సప్లిమెంటేషన్. నివారణ లక్ష్యం రోగనిరోధక వ్యవస్థను నిర్మించి బలోపేతం చేయడం.
డీటాక్సిఫికేషన్ లక్ష్యం టాక్సిన్లు మరియు ఫ్రీ రాడికల్స్ కలిగించిన నష్టాన్ని అదుపు చేయడం లేదా తగ్గించడం. ఇక నార్మలైజేషన్ పని శరీరంలోని మెటాబొలిక్ బ్యాలెన్స్ను పునరుద్ధరించి ఒత్తిడిని ఎదుర్కోవడం. అలాగే సప్లిమెంటేషన్ లక్ష్యం శరీరానికి ఆవశ్యకమైన న్యూట్రిషన్ను అందించడం. ఇక్కడ ప్రశ్నేమిటంటే, మీ జీవనాన్ని ఈ నాలుగు స్తంభాలపై నిర్మించుకోవడం ఎలా అనేది. ఈ ప్రశ్నకు సమాధానం కోసం ఆధునిక వైద్యశాస్త్రం నిరంతరం పరిశోధనలు జరిపింది. కానీ చివరకు జవాబును ప్రకృతే ప్రసాదించింది. ఇదే మీ ఆరోగ్య రహస్యం, జీవన పరిమాణాన్ని పెంచే రహస్యం. జీవితాన్ని ప్రేమించే వారికి వెస్టీజ్ Ganoderma ఒక ఖచ్చితమైన పోషకాహారం. ఆధునిక పద్ధతుల్లో తయారు చేసిన మందులు చేయలేని పనిని వెస్టీజ్ Ganoderma చేస్తుంది. సాధారణంగా చాలా మందులు దీర్ఘకాలిక వ్యాధులపై పనిచేయవు లేదా సత్ఫలితాలనివ్వవు. అవి కేవలం లక్షణాలను కప్పి ఉంచుతాయి. ఈ లక్షణాల వెనక దాగి ఉండే అసలు కారణాలు మాత్రం అలాగే ఉండిపోతాయి. సమస్యను మరింత సంక్లిష్టం చేస్తూ ఈ మందులు కాలక్రమేణా మనపై చెడు ప్రభావాన్ని కూడా చూపుతాయి. మరైతే వెస్టీజ్ గ్యానోడెర్మాలోని మహత్తు ఏమిటి? ఒక చిన్న మష్రూమ్ని అంత అద్భుతమైన రోగనివారణిగా, పునరుత్పత్తి కారకంగా చేస్తున్నది ఏమిటి? ఆ రహస్యాన్నే కనుగొందాం రండి. వెస్టీజ్ Ganoderma అనేది ఒక అడాప్టోజెన్. అది మన పూర్తి శరీరంపై ఒక నార్మలైజింగ్ ప్రభావాన్ని చూపుతుంది. ఇది పూర్తిగా నాన్ టాక్సిక్. ఇది శరీర భాగాల మధ్య సమన్వయాన్ని మెరుగుపరుస్తుంది. పైగా ఇది కొన్ని నిర్దిష్ట భాగాలకో పొరలకో పరిమితం కాదు. ముఖ్యంగా దీన్ని దీర్ఘకాలం వాడినా ఎలాంటి దుష్ప్రభావాలు ఉండవు. వెస్టీజ్ Ganoderma మన శరీరాలపై ముక్కోణపు ప్రభావాన్ని చూపుతుంది. అది శరీరంలోని లోపాలను పరిశీలించి, పరీక్షించి కనుగొంటుంది. అది శరీరంలోకి ప్రవేశించి అన్ని కణాలను చేరుకుంటుంది. అది మెటాబోలిక్ వ్యర్థాలను అవాంఛనీయమైన హానికారక టాక్సిన్లతో సహా తొలగించి తద్వారా శరీరాన్ని శుభ్రం చేసి విషరహితం చేస్తుంది. ఇది రోగనిరోధక వ్యవస్థను దృఢపరిచి దెబ్బతిన్న కణజాలాన్ని పునర్నిర్మించడం ద్వారా కణాల మరియు శరీర అంతర్భాగాల పనితీరును క్రమబద్ధీకరించి సమతుల్యం చేస్తుంది. ఇలా వెస్టీజ్ Ganoderma అద్భుతాలకు అంతేలేదు. ఇది అందించే మరికొన్ని ప్రయోజనాలను గమనిద్దాం రండి. వెస్టీజ్ గ్యానోడెర్మాలో సహజమైన పాలీసెకరైడ్స్ ఉంటాయి. అవి మన శరీరాన్ని శుభ్రపరిచేందుకు దోహదపడతాయి. ఇందులోని ఆర్గానిక్ జెర్మేనియం కణాల స్థాయిలో వాటి క్రియాశీలతను, ఆక్సిజన్ గ్రహణను పెంచి మెదడు మరియు నాడీ వ్యవస్థ యొక్క ఎలక్ట్రికల్ ఫంక్షన్ను క్రమబద్ధం చేస్తూ శరీరంలో ఒక బ్యాలెన్సర్ పాత్రను పోషిస్తుంది. ఇందులోని ఎడినోసిన్ మన శరీరానికి ఎంత చక్కని రెగ్యులేటర్ అంటే అది కొలెస్ట్రాల్ను ఇంకా ఫ్రీ ఫ్యాట్ల పరిమాణాన్ని అదుపు చేస్తుంది.
ఇంకా ఇది రక్తపు pH లెవెల్ను సమతుల్యంగా ఉంచి బ్లడ్ లిపిడ్ స్థాయిని తగ్గించడానికి దోహదం చేస్తుంది. అలాగే ఎర్ర రక్త కణాల మెంబ్రేన్ను స్థిరీకరిస్తుంది. వెస్టీజ్ Ganoderma ఒక బిల్డర్గా కూడా పనిచేస్తుంది. ఎందుకంటే ఇందులోని ట్రైటర్పెనాయిడ్ జీర్ణ వ్యవస్థను బలోపేతం చేసి అది చక్కగా పనిచేసేలా చూస్తాయి. సెల్ న్యూక్లియస్ ను క్రియాశీలం చేస్తాయి. ఎండోక్రైన్ సమతుల్యంలో ఉండేలా చూస్తాయి. మాస్ట్ సెల్స్ ను బలోపేతం చేయడం ద్వారా, హిస్టమిన్స్ విడుదలను అదుపు చేయడం ద్వారా ఎలర్జిక్ ప్రతిచర్యలను అదుపులో ఉంచుతాయి. పటిష్టమైన ప్రయోజన శ్రేణి ఉన్న వెస్టీజ్ Ganoderma ఆరోగ్యకరమైన జీవితాన్ని కోరుకునే ప్రతి వారికి లాభదాయకం. నిజానికి గ్యానోడెర్మాను ప్రతివారూ తీసుకోవచ్చు. పిల్లలు, యువతీ యువకులు, కొత్త దంపతులు, ఇంకా పెద్దవారు కూడా. వెస్టీజ్ Ganoderma ప్రతి వారి కోసం. ఎందుకంటే ప్రతి వారూ జీవితాన్ని ప్రేమిస్తారు కనుక.
I love life.
I love life.
I love life.
I love life.